Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ఓవైపు జోరు వాన కొడుతుంది, ఆఫీస్ కి ఆలస్యం అయిందని చెప్పేసి నేను బైక్ మీద ఫాస్ట్ వెళ్ళిపోతున్నా. అయితే ఈ క్రమంలో అంత భారీ వర్షంలో ఫాస్ట్ వెళ్ళిపోతున్నా అంటే ఎక్కడ ఆగినా కూడా అంత నేను ఎక్కువ తడిసిపోతా. సో నేను ఆగద్దు, ఫాస్ట్ వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒక ప్లేస్ దగ్గర నేను స్టక్ అయిపోయినా. అంటే అక్కడ వర్షం కొడుతున్నప్పుడు కూడా నేను అక్కడ ఆగిపోయినా. అయితే నేను ఆ భారీ వర్షంలో ఆ జోరు వాన నేను వెళ్తుంటే నాకు ఒక ఆటో కనిపించింది. ఆ ఆటో వెనకాల రైట్ ఓ నిరుద్యోగి MSC B.ED అని చెప్పేసి కనిపించింది. కనిపించేసరికి నేను షాక్ అయిపోయినా. ఓ నిరుద్యోగి MSC B.ED అని చెప్పేసరికి ఆ జోరు వానలో కూడా నేను నా బైక్ ని స్లో చేసుకున్నా, ఆ ఆటోని పక్కకి ఆపేసి మాట్లాడాను. MSC B.ED చేసినటువంటి నిరుద్యోగి 2 సార్లు డిఎస్సి ఎగ్జామ్ రాశాడు. అందులో ఆయన క్వాలిఫై కాలేదు. మొదటిసారి రాసినా మళ్ళా పట్టు వదలకుండా మరొకసారి రాశాడు. 2 సార్లు రాసినా కూడా ఆయన 2 సార్లు వైఫల్యం చెందాడు. తర్వాత ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేయడం జరిగింది. జాబ్ చేసినప్పటికి కూడా ఆయనకి ఏదో ఒక వెలితి, ఒక సాటిస్ఫాక్షన్ లేదు. వెట్టి చాకిరి, బానిసత్వం. అంటే ఒకరి కింద ఎన్ని రోజులు పనిచేసినా కూడా మనల్ని వెట్టి చాకిరి చేస్తుంటారు, బానిసత్వంగా చూస్తుంటారు. ఆ విధంగా ఆయన ఆ ప్రైవేట్ జాబ్ కూడా స్వస్తి పలికాడు ఆ నిరుద్యోగి. పలికి ఈ రోజు Karimnagar లో 2 సంవత్సరాలు కూడా ఆటో నడుపుకుంటూ తన జీవనాన్ని గడుపుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరు కాదు, ఈయననే. అన్న పేరు వచ్చేసి రమణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం చిన్నబొంకూరు గ్రామానికి చెందినటువంటి నిరుద్యోగి రమణ 2 సంవత్సరాల నుండి కూడా MSC B.ED చేసినప్పటికీ కూడా ఇదే ఆటోలో తన జీవనాన్ని గడుపుతున్నాడు. ఉపాధి ఇదే ఎంచుకున్నాడు. ఎందుకు అంటే దానికి కారణం ప్రైవేట్ సంస్థలో పనిచేస్తే వ్యక్తి చాకిరి, బానిసత్వం. ఒకరి కింద పనిచేస్తే పని చేసినప్పటికి కూడా ఆ పనిని మించినటువంటి శ్రమ దోపిడీ, ఇవన్నీ కారణాలతో ప్రస్తుతం ఆటో నడుపుతున్నాడు. ఒకసారి మనం మాట్లాడదాం ఆ రమణతోని. ఎంత చదువుకున్నాడు, ఎలాంటి సిచ్యువేషన్ ని ఎదుర్కొన్నాడు చిన్నతనంలో, తర్వాత జాబ్స్ అప్లై చేసినప్పుడు ఎందుకు ఎంత కష్టపడ్డాడు, ఆ ప్రైవేట్ సంస్థలు ఎలా ఉంది, ప్రస్తుతం ఆటో నడుపుతున్నప్పుడు కూడా తను సాటిస్ఫై చెందాడా? ఎందుకంటే సమాజం సూటిపోటు మాట్లాడుతుంది, ఇంత చదువుకుని వీడు ఆటో నడుపుతున్నా అని చెప్పి అలాంటి మాటలు ఎదుర్కొన్నాడా? ఒకసారి మాట్లాడు. రైట్, ఒకసారి మాట్లాడదాం. MSC ,B.ED చదివి ఆటో ఎందుకు నడుపుతున్నాడు అనే విషయాన్ని మనం రమణతో మాట్లాడదాం. నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఓకే, ఏ ఊరు అసలు?
పర్లేదు. మాది పెద్దపల్లి డిస్టిక్ అన్న, సుల్తాన్ మండలం, చిన్న బొంకూరు మాది.
చిన్న బొంకు. ఓకే, చదువు అంటే ఇష్టమేనా?
చదివిన మక్కువతో నేను చాలా దూరం దాకా చదువుకున్నా. అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్నా.
ఓకే.
చదువుకున్నప్పటికీ జాబ్ కోసం బాగా ప్రయత్నాలు చేసిన.
అంటే చిన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండేవి? అమ్మ నాన్న ఎట్లాంటి జీవితం?
వాళ్ళంతా జీవితం అంటే వాళ్ళంతా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్, అమ్మ నాన్న కైకిలు కూలి చేసుకోవడమే, చిన్నపాటి వ్యవసాయ కూలీలు.
ఓకే.
ఆ విధంగా కష్టపడుతూ అమ్మ నాన్న చదివించారు మమ్మల్ని అన్నని కొంతవరకు.
ఓకే.
ఇక నేను నలుగురికల్లా నేనే ఎక్కువ చదువుకున్నా. వాళ్ళని చదివించిన స్తోమత ఆ కాలంలో లేకుండే కాబట్టి వాళ్ళు అక్కడ హైయర్ ఎడ్యుకేషన్ వరకు రాలేకపోయారు. సో నేను మెల్లమెల్లగా ఇక పేరెంట్స్తో చెప్పుడుట్లా వాళ్ళతో మెల్లమెల్లగా చదువు, కైకిలు కూలి చేసుకోవడమే, వ్యవసాయ కూలీలు, కూలి పని.
అమ్మ నాన్న ఏం చేసేటోళ్ళు? సైకిల్ కూలి పని ఇక మనం ఊర్లో అంటే అంతే కదా, కూలి పని చేసుకుంటేనే మనకి బతుకు.
అవును.
సో ఆ టైంలో నువ్వు చూసినావు, నీ కష్టాలు చూసినావు కాబట్టి నేను ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి చదువుకున్నావు.
వాళ్ళ కష్టాలు చూసినా కూడా. అవును అవును.
నువ్వు ఎంత దూరం దాకా చదువుకున్నావు, ఎట్లా చదువుకున్నావు? గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నావు ఎట్లా?
అప్ టు 10th వరకు నాది మొత్తం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే. తర్వాత 10th క్లాస్లో కొంచెం మంచి మార్క్స్ వచ్చేట మా తెలిసిన గవర్నమెంట్ టీచర్ వాళ్ళు ఉండి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళే జాయిన్ చేసి ఇచ్చారు.
నీ ఇంట్రెస్ట్ బట్టి.
ఎస్. సో వాళ్ళు అప్పుడు స్కాలర్షిప్ వస్తుంది దాంతో చదువుకోమని వాళ్ళు అప్పుడే నాకు కొంచెం సపోర్ట్ చేసి వాళ్ళు ఆ విధంగా చేస్తే ఇంటర్మీడియట్ ప్లస్ డిగ్రీ వరకు నేను ఆ విధంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చదువుకున్నా, స్కాలర్షిప్ మొత్తం చదువుకున్నా.
మొత్తం స్కాలర్షిప్ తోనే చదువుకున్నావు. తర్వాత ఇంటర్ తర్వాత?
తర్వాత అప్పటి తర్వాత ఒక 2 సంవత్సరాలు నేను మన పీజీ కోసం హన్మకొండ వెళ్ళాను. పీజీ హన్మకొండలో చేసిన, MSC zoology నాది, లైఫ్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ నాది.
ఓకే. ఓకే.
సో అక్కడ నేను సేమ్ అప్పుడు కూడా స్టైఫండ్ వచ్చేది. సో స్టైఫండ్తోనే అక్కడ పీజీ కంప్లీట్ చేసిన. ఆఫ్టర్ పీజీ నా 2010లో అయిపోయింది పీజీ. అయిపోతుంది. ఆ తర్వాత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో నా కష్టాలు ఉన్నాయి కదా, ఇక మనమే ఉన్నత కుటుంబంలో పుట్టకపోతుంది.
అవును.
సో ఆ పరిస్థితుల వల్ల ఏమైందంటే నేను చిన్న ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో జాబ్ జాయిన్ అయ్యాను. అప్పుడు స్కూల్ ఫీల్డ్కి ఎంటర్ అయిపోయాను, 2010లో అయిపోయి ఉంటుంది.
ఓకే.
సో అప్ టు 13 వరకు నేను చేసిన ఆ విధంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చేసి చేసిన తర్వాత 13లో మ్యారేజ్ చేసుకున్నా.
ప్రైవేట్ సంస్థలో పనిచేసారు. Okay.
So 13 to still last 23 వరకు నేను ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసిన. కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో అవుట్ సోర్సింగ్గా, పార్ట్ టైం లెక్చరర్స్గా ఇట్లా చేసుకుంటూ వచ్చిన. సో 2018లో నేను డిఎస్సి కోసం గ్రూప్ల కోసం ప్రయత్నం చేసిన.
ఓకే.
ఇప్పుడు జాబ్ రాలేదు. దానికోసం కోచింగ్ కూడా తీసుకున్నా హైదరాబాద్. ఫ్యామిలీ రన్ చేసుకుంటూనే నేను హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ తీసుకున్నా. ఒక 2-3 మంత్స్ అట్లా జాబ్ను కూడా డిస్కంటిన్యూ చేసిన. ఆ టైంలో రాలేదు. సో అప్పటికి నేను డిసప్పాయింట్ గల మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని 2022లో నోటిఫికేషన్ వస్తే అది మళ్ళీ స్టార్ట్ చేసిన. 2000 అంటే 1 ఇయర్ మళ్ళీ స్కూల్ కాలేజ్ ఫీల్డ్కి మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ 1 ఇయర్ వరకు చదివిన. సో అప్పుడైనా జాబ్ వస్తాయేమో హోప్స్ ఉంటాయి. ఇక ఈ మధ్యలో ఫ్యామిలీ ఇష్యూస్ అన్ని, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
అయ్యో. ఓకే.
సో ఇక ఆ విధంగా నడుచుకుంటూ వస్తుంటే 2023లో జాబ్ రాలేదు. రాకపోయేసరికి బాగా డిసప్పాయింట్ అయినా, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్యామిలీ టెన్షన్స్, ఫ్యామిలీ వాళ్ళు 1 ఇయర్ పక్కకున్నా చదువుకుందామని. సో ఇన్కమ్ సోర్స్ లేదు మనకి, ఇంట్లో పిల్లలు చూసుకోవడానికే మా మేడం సరిపోతుంది.
ఓకే.
సో ఆమె కూడా చేయలేని పరిస్థితుల్లో ఇక బాగా డిప్రెషన్లోనే ఇక ఏదో అసలు చేసుకో, అసలు ఉండాలా వద్దా అసలు భూమి మీద అన్న ఆలోచన వచ్చింది.
అంత సిచ్యువేషన్ ఆలోచించిన.
అంత దూరం డిప్రెషన్ అయిపోయింది అనుకున్నాను. 2 టైమ్స్ అటెంప్ట్ చేశా కదా, రాలేదు 2 టైమ్స్ కూడా.
మళ్ళీ నీకు చదువు అంటే బాగా ఇష్టం, చదువు అంటే బాగా ఇష్టం.
ఆ మక్కువతో.
అంటే మనం కొన్ని చూస్తాం, అంటే ఎవరు చదువురాని కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ ఎక్కితే అది చూసి మనం తట్టుకోలేకపోతాం. అరే అట్లాంటి కొన్ని చూస్తాం.
ఎస్ అది. సో బాగా సీరియస్ గా ప్రిపేర్ అయినా, మామూలు కాదు. మంచి ఫ్యామిలీని పక్కన పెట్టేసి ఒక 1 ఇయర్ వరకు ప్రిపేర్ అయిందంటే అది సీరియస్నెస్ మీకు అక్కడే కనిపిస్తుంటుంది.
అవును అవును అవును.
సో ఆ విధంగా ప్రిపేర్ అయినప్పుడు రాపోసరికి మనకన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు గెట్టన్ అవుతారు. అసలు నా మొత్తం చదివేటోళ్ళు వస్తున్నాయి ఈ జాబ్, బాగా డిప్రెషన్ లోనైనా అసలు ఇక మనం ఉండవద్దా అనే పొజిషన్లో అసలు ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కాలేదు. మా మేడం ఏముంది, సరేలే ఇక నీకు ప్రైవేట్ సెక్టర్ నచ్చట్లేదు, వృత్తి చాకరీ వ్యవస్థ వాళ్ళ కింద బతకడము, శాలరీ సరిపోవట్లేదు, పిల్లల చదువులకు, మన రూమ్ రెంట్ ఇక్కడ కిరాయి ఉండడం, రూమ్ రెంట్ ఇవన్నీ, సర్లే చూద్దామని ఆటో తీసుకొని అప్పుడు కొంచెం మోటార్ ఫీల్డ్ కొంచెం టచ్లో ఉండాను అనమాట.
ఓకే.
సో సరేలే ఇక మరి తను కూడా చెప్పిందని ఫాలో అవుదామని.
అంటే ఒకరి కింద చేసుడు, ఒకరిని కింద వెట్టి చాకిరి, ఎంత పని చేసినా కూడా బానిసత్వం, అదే కదా, అదే ఆలోచన.
అది నాకు ఎస్ ఎస్ అదే ఆలోచన. ఆ వ్యవస్థ నాకు నచ్చలేదు. ఇక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు చేసిన ఏమన్నా శాలరీ 1 ఇయర్కి 500, 600, 1000 రూపీస్ పెంచడం, అంత మించి కాకపోవడం, ఫుల్ వర్క్ లోడ్ మనకి, లీవ్ కావాలని దొరకదు, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి, ఎంత వర్క్ చేసినా మన వర్క్
ఇక ప్రైవేట్ వ్యవస్థ, వర్క్ లోడ్. అంటే కొన్ని ప్రైవేట్ సంస్థల వల్ల టార్చర్ చూపిస్తారు, అంటే విపరీతమైన టార్చర్ చూపిస్తూ ఉంటారు.
ఎస్
వర్క్ అంటే శ్రమ దోపిడీ అనుకోవచ్చు మనం, శ్రమ దోపిడీ చేస్తూ ఉంటారు.
శ్రమ దోపిడీ తెలియకుండా మన శ్రమ దోపిడీ చేస్తారు, బానిసత్వాన్ని గురి చేస్తూ అనుభవించిన పని.
శ్రమ దోపిడీ చేస్తూ మనకు ఇవన్నీ అనుభవించాను.
సో అవన్నీ పక్కన పెట్టేసి ఇక మనకంటూ ఒకటి కావాలి సెల్ఫ్ గా, మనకు అది ఎంతైనా పర్లేదు,
మనది మనమే ఓనర్లము, మనమే జీతగాలం అన్నట్టుగా.
ఆ కోణంలోనే తీసుకోవడం జరిగింది.
ఓకే
ఇప్పుడు స్టిల్ 2 years నుండి కంటిన్యూ చేస్తున్నది.
ఓకే. మరి నీకు ఈ ఎంచుకున్న తర్వాత నువ్వు ఎప్పుడైనా అనుకున్నావన్నా, అది బిఎస్సి బీడీ చేసి నేను ఈ ఆటో నడిపితే నామూష అని ఎప్పుడైనా నీకు ఆ ఫీలింగ్ అనిపించిందా? లేకపోతే ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు అన్న సందర్భాలు ఉన్నాయా?
అట్లా ఎవరు ఏమనలేదు, నా మోసం నాకేం అనిపించలేదు. ఎందుకంటే నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందో నాకు తెలుసు.
అవును,
సో దాన్ని నేను రన్ చేయాలంటే కంపల్సరీ నేను ఏదో ఒకటి వర్క్ చేయాల్సింది తప్పదు.
వాస్తవం. ఎవడైతే వచ్చి మనకి ఏం చేయడు వాడు అనుకున్నంత మాత్రాన, అది వాస్తవం.
సో నాకు ఎస్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో పోయే ఆలోచన నాకు లేదు. సో ఏదైనాప్పటికీ మనం ఏదైనా రన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కంటిన్యూ చేస్తుంది. ఎవరైనా కానీ అయ్యో అని అంటారు కానీ మనం ఏ విధంగా సహాయం చేయలేరు.
ఎక్కిరిస్తే ఎవరు ఎక్కిరియలేరు.
ఎవరు ఎక్కిరేరు అంత మనకేం చేయలేరు
అంటే ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, అమ్మ నాన్న వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు, ఏంద్ర బిడ్డ ఇంత చదువుకున్నావు ఆటో అనే ఉంటారు ఖచ్చితంగా నాకు తెలిసి. ఎందుకంటే కన్న పేరు వేరే వాళ్ళు అనుకున్న కన్న పేరు అయితే ఖచ్చితంగా అంటది.
అంటారు. ఎస్ వాళ్ళు అన్నారు పర్లేదు, కానీ మనకేంటంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయం మనకు తెలుసు.
అవును
అమ్మ నాన్నలు ఇప్పుడు చాలా ఏజ్ పర్సన్స్, వాళ్ళు ఏం చేయలేరు.
అవును,
వాళ్ళు మన ఇక్కడ దాకా తీసుకొచ్చారు అని అంటే అదే మనం సంతోషం అనుకోవాలి, అదే గ్రేట్ అనుకున్నాం.
అదే గ్రేట్.
సో ఎవరు ఏమన్నా కానీ ఏం చేయలేరు. ఫైనల్ గా అల్టిమేట్ గా ఏంటంటే మనమే చేయడము.
అవును.
అల్టిమేట్ డిసిషన్ ఏంటంటే మనమే ఉండాలి, మనమే తీసుకోవాలి, ఫ్యామిలీని రన్ చేసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి.
ఓకే
ఈ విధంగా నడుస్తుంది.
ఓకే. సో ఇప్పుడు మరి ఎట్లా నడుస్తుంది అన్న ఈ ఆటో కూడా?
ఆటో పర్లేదు, ఇది మనం ఎంత కష్టపడితే దానికి అంత ప్రాఫిట్ ఉంది. కష్టం తగ్గ ప్రతిఫలం అయితే ఆటోలో ఉంది.
ఓకే.
సో అక్కడ ఎలా ఉందంటే ఆ సెక్టర్ అనేది ఎంత కష్టపడ్డా నీకు అంతే లిమిట్, నీకు ఒక డెడ్ మార్క్ అనేది ఉంటుంది అనమాట.
అంతే. అంటే వాళ్ళు కొన్ని ప్రైవేట్ సంస్థలు ఎట్లా ఉంచుతారంటే నీ స్థాయి ఇంతే నువ్వు ఇంతే అన్నంతగా చేస్తారు కొందరు, అట్లా కూడా ఉంటది.
అంతే అంతే
సో ఇది మన ఇష్టం, మనం ఎంత నడుపుకుంటే ఇక మన దమ్మది.
అది మన దగ్గర పేషెన్స్ ఉండాలి, ఆ పేషెన్స్ కి తగ్గట్టు మనం దాన్ని రన్ చేసుకోవాలి. మనకు ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అది ఉన్నప్పుడు మనం సక్సెస్ అవుతాం.
అంటే సరే, నువ్వు తీసుకున్నావు అని ఆలోచన చేసుకున్నావు, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసారు, బయట కూడా ఎవరు ఏమన్నారు, కానీ నీకు ఈ ఆటో కొన్న సందర్భంలో ఒక క్షణం అనిపించిందా నేను ఇంత చదివినా లాస్ట్ ఇదే నడుపుతున్నాను, ఒక్క ఆలోచన ఖచ్చితంగా కలిగే ఉంటది.
అట్లా అది నా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల నేను అసలు నాకు ఆలోచన రాలేదు ఫస్ట్.
ఓకే
ఒకవేళ నాది ఫైనాన్షియల్ స్టేటస్ బాగున్నా ఇంకో మరి ఏదైనా ఉన్నా కానీ, సో మా మేడం తరపున వాళ్ళు కూడా వాళ్ళు ఎవరేమనలేదు మనకు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతుల్లో ఉన్నది, వాళ్ళు వర్క్ చేసుకుంటే బతకగలుగుతారు, చేయనప్పుడు ఎవరేం చేయలేరు కదా. ఇప్పుడు ఈ రోజు రూపాయి ఇస్తారు, రేపు 10 రూపాయలు ఇస్తారు కాదు, కానీ రెండు 100 రూపాయలు అంటే ఇవ్వలేరు.
అవును, ఇవ్వలేరు ఎవరు కూడా.
వేసి ఆ ఉద్దేశంగానే మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం.
ఓకే
సో ఇది తీసుకున్నప్పుడు పర్లేదు బాగుంది, మాకు కష్టపడటం మనం వర్క్ ఉంది. నా పిల్లల్ని నేను స్కూల్లో దింపుకుంటున్నా, తీసుకొచ్చుకుంటున్నా, నాకు ఆ విధంగా కూడా కొంచెం సేఫ్ అవుతుంది.
ఓకే
నేను వెళ్ళాలని ఫంక్షన్కు అటు ఇటు వెళ్ళాలని అప్పుడు మా ఐదుగురం బండి మీద పోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది, మా విలేజ్ పోవాలన్నా ఇబ్బంది అవుతుంది.
ఓకే
సో మన ఫ్యామిలీ పరంగా కూడా పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు నువ్వు నాకు కనిపించినావు కాబట్టి రమణ అన్న, నాకు నువ్వు ఒక్కనివి తెలుసు. ఇట్లా నీ లెక్క ఎంతమంది ఉంటుంటారు, ఈ ఊర్లో ఎంత ఉంటారు, జిల్లాలో ఎంత ఉంటారు, రాష్ట్రంలో ఎంతమంది ఉంటుంటారు నిరుద్యోగులు నీ లెక్క కష్టపడి చదివి?
చాలా మంది ఉన్నారు, ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, పెళ్ళిళ్ళు పేరెంటాలు చేసుకోకుంటున్నారు, చాలా డిప్రెషన్లు అవుతున్నారు ఇప్పటికి స్టిల్ కంటిన్యూ అవుతుంది మా ఫ్రెండ్స్.
కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలా మంది పాపం.
నేను చెప్తున్నా కదా, మన లాస్ట్ టైం నాది కూడా అలాంటి సిచ్యువేషన్కే పోయినా నేను కూడా పోయినా కానీ అసలు ఒక్కసారి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గుర్తొచ్చేసరికి మనం
ముగ్గురు పిల్లలు, నమ్ముకున్న అమ్మ నాన్న, భార్య.
దాన్ని మనం బ్యాక్ అది ఎట్లాగో మనం బ్యాకప్ చేస్తుంటది, మనం పుష్ చేయలేదు అది.
అవును.
ఆ సిచ్యువేషన్ మనం బ్యాకప్ చేస్తే నేను అట్లే వెనుకకు నెట్టుకు రావడం జరిగింది. ఆ టైంలో మనం ఏదో ఒకటి వర్క్ చేయాలనే ఉద్దేశంగా మనం వెంటనే వర్క్ లో జాయిన్ కావాలి, మన మైండ్ అనేది డైవర్ట్ కావాలంటే ఆ వే నుండి.
అవును.
సో నేను ఇలా తీసుకున్నా.
అంటే ఓకే, సూపర్ అన్న. నువ్వు ప్రభుత్వాలకు ఏం చెప్తావు అన్న? ప్రభుత్వాలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం చెప్తావు అంటే ఏ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ కాదు, అప్పుడున్న టీఆర్ఎస్ కాదు, బీజేపీ వచ్చిన ఏ వచ్చిన నిరుద్యోగుల గురించి చేస్తామంటారు.
ఎస్ నేను కూడా నేను గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ లో పార్టీ గురించి నేనేం ఆలోచించలేదు. గవర్నమెంట్ ఏంటంటే స్టూడెంట్స్ అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు మొన్న ఏదో ఒకటి ఇచ్చిర్రు ఒకటి జాబ్ క్యాలెండర్ అని. యాజ్ పర్ the rule ప్రకారం పోతే ఇలాంటి ఇష్యూస్ రాదు. జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వ్యక్తి సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చదువుతాడు. కానీ ఇప్పుడు నాకు 39 ఇయర్స్ వచ్చినాయి, స్టిల్ ఇప్పటి వరకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు 39 ఇయర్స్ వరకు మ్యారేజ్ కాలేదు వరకు, ఇంకా కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే.
అంటే వాళ్ళ 40% అయిపోయింది. వాడు ఎప్పుడు మ్యారేజ్ చేసుకోవాలా, వాడు ఎప్పుడు మళ్ళీ జాబ్ పోవాలి, ఇవన్నీ కథలు కావాలి. నేనన్నా ఇంకా ఎర్లీగా చేసుకొని కొంచెం ముందుకు వచ్చేసినా కానీ 30-40 ఇయర్స్ వరకు కూడా ఇంకా ఎవరికి మ్యారేజ్ కాని వాళ్ళు నా ఫ్రెండ్సే ఉన్నారు స్టిల్, వాళ్ళు కంటిన్యూ చేస్తారు ఇంకా చదవడం. అంటే జాబ్ రాలేదు, మ్యారేజ్ లేదు. సో ఏంటంటే ఒక ప్రాసెస్ అనేది ఉండాలి. ఒక ప్రాసెస్ ప్రకారం పోతే వాడు చదవడమా చదవకపోవడం అనేది జరుగుతుంది. ఆ ప్రాసెస్ లేకపోతే మాత్రం నిరుద్యోగులు ఎట్లే మిగిలిపోతారు. ఇక వాళ్ళ అన్ని అసలు వాళ్ళ జీవితాలు అనుకున్న ఏది సాధించలేరు.
రోజు నువ్వు ఎన్ని ట్రిప్లు కొడతావు మొత్తం ఓవరాల్?
కొడతాను నువ్వు ర్యాపిడో కొడుతున్నా ఇప్పుడు ప్రెసెంట్గా అయితే ర్యాపిడో కొడుతున్నా, ఒక 15-20 రైళ్ళ దాకా కొడుతున్నా నేను రోజు.
ఓహో, ర్యాపిడో చేస్తున్నావా? ఓకే. రూమ్ రెండు ఎంత కడుతున్నావు?
రూమ్ రెంట్ ఒక 4,000 వస్తుంది, మన కరెంట్ బిల్లు అవి కలిపేసి ఒక 5,000 వరకు అవుతుంది.
4000. అంటే నీకు వర్త్ అనిపిస్తుంది.
ఓకే, ఇది పర్లేదు, నేను చెప్తున్నా మనం కష్టపడ్డ తీరు దీనిలో ప్రాఫిట్ ఉంటుంది. నా పిల్లలకు రోజు నేను వ్యాన్ పంపించాలి, లేదంటే మీరు ఆటో మాట్లాడి పంపించాలంటే ఒక 3-4 వేలు వాళ్ళకే అవుతాయి.
ఓకే.
ఇప్పుడు నేను దించుకుంటున్నా, నేను తీసుకొచ్చుకుంటున్నా, నాకు 4,000 సేవ్ అయినట్టు వాళ్ళ ఆ విధంగా.
అది కూడా ప్లస్ నీకు.
ప్లస్ గట్ల ఇప్పుడు మనం ఏ విధంగా చూసినా కానీ ఇది బెటర్ గానే ఉంది.
ఓకే.
అట్లా
ఓకే. సో నీకు ఏ రోజు అయితే నామోష్ అనిపించలేదు, ఇంత చదివి చదివినా అని చెప్పేసి మళ్ళా ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయా గవర్నమెంట్ జాబ్ కి?
నామోష ఏమనిపించలేదు. ఇప్పుడు నాకు గవర్నమెంట్ అంటే ఇప్పుడు నా ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కొంచెం బాగాలేదు.
వదులుకున్నావు మొత్తానికి ఇక.
ఒకవేళ ఫైనాన్షియల్ స్టేటస్ బాగా అయిన తర్వాత మనకు అనుకున్నట్టు నోటిఫికేషన్ వచ్చేసి పోస్ట్ కనుక కరెక్ట్ ఉన్నట్టు చూస్తా నేను. ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతా. ఇక ప్రైవేట్ సెక్టర్కి అయితే పోను.
ఓకే, పోను.
ఇక అది ఒకటి మాత్రం ఇక బాగా డిసిజన్ తీసుకున్నాను.
ఓకే, సో మెయిన్ అయితే మరి చాలా మంది కూడా రమణన్న వెట్టి చాకిరీ చేసుకుంటా బానిసత్వంగా ఉండిపోతుర్రు. వాళ్ళు బయటకు వచ్చి బాధపడుతుర్రు, నా బతుకు జీవితం ఇంతేనా అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి నువ్వు ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు అన్న?
అదే చెప్తున్నా,
అంటే నేను బయటకు పోతే నేను బతకలేను అని అనుకుంటారు వాళ్ళు, ఇదే నా బతుకు అనుకుంటే వాళ్ళు అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు?
అలాంటి వాళ్ళ కోసమైనా నాలాంటి వాళ్ళ కోసం అని చెప్పేది ఒకటే, దాన్నే పట్టుకొని మనం ఒక సెక్టార్ మనకు ప్రాఫిట్ ఇవ్వకపోతే ఇంకొక సెక్టార్లకి మనకు ఆటోమేటిక్గా మారాల్సిందే.
అవును.
సో వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు. సో వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండి అవన్నీ ఉండంటే వాళ్ళు అలా కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ప్రాఫిట్ లేని సెక్టార్ మనం వదిలేసి ముందుకు వెళ్ళిపోవడమే మంచిదని నా ఆలోచన.
ఓకే.
అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, టీచింగ్ ఫీల్డ్ కావచ్చు, మరి ఏదైనా ఫీల్డ్ కావచ్చు, ఈ మోటార్ ఫీల్డ్ కూడా కావచ్చు. కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, ఇంకొక ఫీల్డ్కి వెళ్ళిపోతారు. సెక్టార్ అనేది మన ఫ్యామిలీని పోషించాలి, మనం కొంచెం డబ్బులు సంపాదించుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, మంచిగా చదివించాలి. ఈ విధంగా సమాజంలో కొంచెం మంచి పేరు మనకు ఉండాలి.
ఓకే, అంటే నీతో పాటు చదువుకున్న ఉంటారు కావచ్చు, అది స్కూల్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ, పీజీ, MSC, B.ED చదువుకున్న వాళ్ళు ఈరోజు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు అంటే కొందరు అంటే నువ్వు ఆ టైంలో నువ్వు చదువుకున్నవాడు కాబట్టి ఆ స్కూల్లో, ఇంటర్లో, డిగ్రీలో, పీజీలో అందరూ నీకు గుర్తే ఉంటారు, అరే రమణ ఉండేటోడు మస్తు చదివేటోడు రా అని చెప్పేసి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు కొంత తెలిసిన వాళ్ళు కొందరు ఏమన్నా?
ఇప్పుడు నేను లాస్ట్ అంటే 2008లో నేను పీజీ నాకు సీట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత 30 సీట్స్ ఉంటాయి.
ఓకే
30 సీట్స్లలో 25 మెంబర్స్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యారు, 5 మెంబర్స్ పాస్ అయినాం. అందులో నేను ఒక 5 మెంబర్స్.
ఓకే.
సో ఆ టైంలో అంటే మనం వాళ్ళకి పరిచయం లేకపోగా ఆఫ్టర్ రిజల్ట్ అనేది మనం ఆటోమేటిక్గా పరిచయం అయిపోతుంది ఎవరికైనా. సో ఆ తర్వాత 2 ఇయర్స్ తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది, అందరు బ్యాక్ లాగ్స్ ఎలా వేసుకుంటూ వచ్చారు. అంటే ఫస్ట్ ఇయర్ మొత్తానికి అయితే మా 30లో 5 మెంబర్స్ మేము బయటకు వచ్చినాం. సో వీళ్ళు సెటిల్డ్ అని అనుకున్నారు. సో ఎవరైతే మేము అంతా బాగా చదువుకుని బయటకు వచ్చినా వాళ్ళే అంటే డ్రాప్ అయినట్టు అయిపోయింది, మిగతా వాళ్ళే ముందుకు వెళ్ళిపోయారు.
ముందుకు వెళ్ళిపోయారు. అటు బిజినెస్ అనుకోవచ్చు, లేకపోతే కంపెనీలు పెట్టుకోవడం, లేకపోతే గవర్నమెంట్ జాబ్.
ఎస్ ఎస్ అట్లా
అట్లా బాధ అనిపిస్తుందా రమణ అట్లా అనుకున్నప్పుడు?
ఆ సిచ్యువేషన్ చూస్తే కొంచెం మనకు ఏదో అది అనిపిస్తుంది. సరే మన అది ఆ ఇష్యూ కంటే ఎక్కువ మన ఇష్యూ బాగా ఉంది కదా. సో ఏది ఎక్కువ కాదు, ఈ సమస్యనే మన బాగా పెద్దది కాబట్టి మనం అయితే బ్యాగ్ వస్తాం అన్నమాట.
మన కుటుంబ సమస్య కంటే ఏది ఎక్కువ కాదు. ఓకే, సూపర్ రమణ, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నీకు. ఎందుకంటే ఈ వెట్టి చాకిరీ బానిసత్వం విషయంలో నువ్వు ఎంచుకున్నటువంటి ఏదైతుందో సొంత కాలం మీద నిల్చోవాలి, నేనే బాస్ ఉండాలి, నేనే జీతగాని ఉండాలనే నీ ఆలోచన అనేది హ్యాట్స్ ఆఫ్. అంటే నాకు రమణన్న చెప్పిన దాంట్లో అర్థమైంది ఏంటంటే, అన్న నువ్వు ఇంత చదువు చదివినావు, MSc B.ED దాకా చేసినావు, ఇవాళ రేపు ఇంటర్ చదివినోడే బ్యాక్గ్రౌండ్ లో వాళ్ళు వెనకాల సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు కదా, మరి నువ్వు ఇంత చదువుదైనా ఆటో నడుపుతున్నావు కదా, నీకు నామోష్ అనిపించలేదంటే అన్న ఒక మాట నాకు బాగా కనెక్ట్ అయింది. నేను నామోష్ అయిపోతే నా పిల్లల పరిస్థితి ఏంది, నన్ను నమ్ముకుని వచ్చినటువంటి నా భార్య పరిస్థితి ఏంది, ఎవరొచ్చి పెట్టాడు కదా, వాడు ఎవడో అనుకున్నాడు అని చెప్పేసి అనుకుంటే వాడు వచ్చి నాకు పెట్టాడు కదా అని చెప్పేసి అన్నాడు. ఇది కదా ఇట్లా ఆలోచన చేయాలి కదా. సో ఇట్లాంటి ఆలోచన ఉంటే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళిపోతాం. రమణలాగా ఆలోచిస్తే ఎవరైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా మనం లైఫ్ లో ముందుకు సాగిపోతాం. ఆయన అన్ని కష్టాలు అనుభవించిండు. 2 సార్లు డిఎస్సి ఎగ్జామ్ రాసినా ఫెయిల్ అయినా కూడా, ప్రైవేట్ సెక్టర్ లో పనిచేసినా కూడా అటు వెట్టి చాకరీ బానిసత్వం చేయలేక సొంత కాలం మీద నిల్చొని పనిచేసుకుంటున్నాడు. సూసైడ్ ఆలోచన వచ్చిందంట. వచ్చినా కూడా నా పిల్లలు ఏం మోసుకుంటారు, నా ఇంట్లో నన్ను అమ్మ నాన్న ఉన్నారు, నన్ను ఇంత సాది ఇంత పెంచారు, నేను చచ్చిపోతే వాళ్ళు నేను మోసం చేసినట్టయితా, నా భార్యకు మోసం చేసినట్టయితే అని చెప్పేసి అది ఆపుకున్నాడు. ఇట్లా ఇలాంటి ఆలోచన ఉంటే ఎంతో మంది నిరుద్యోగులు కావచ్చు, ఇట్లా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన కూడా చాలా మందికి రాదు. ఈ విషయంలో నిజంగా రమణకు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ కెమెరా పర్సన్ ప్రేమ్ చింటుతో అనిల్, SumanTV, Karimnagar.